గాజువాక జాతీయ రహదారి చట్టివానిపాలెంలో ఏర్పాటు చేసిన అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రధాన కార్యాలయాన్ని వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. నియోజకవర్గ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ కుటుంబ సభ్యులతో కలిసి కార్యాలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అగనంపూడి ప్రాంతానికి చెందిన జనసేన సీనియర్ నాయకుడు బలిరెడ్డి నాగేశ్వరరావు తన అనుచరులు సుమారు 500 మందితో కలిసి పార్టీలో చేరారు. వీరందరికీ సుబ్బారెడ్డి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. తాను పార్టీకి విధేయునిగా ఉంటూ బాధ్యతతో పనిచేసి అమర్నాథ్ను గెలిపించేందుకు కృషి చేస్తారని చెప్పారు. సుబ్బారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి చాలామంది వైసీపీలో చేరుతున్నారని, వీరి సంఖ్య మరింతగా పెరగనుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అమర్నాథ్ తల్లి నాగమణి, ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకటరామయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ వివిఎస్ఎం రాజా, ఉరుకూటి అప్పారావు, దేవన్ రెడ్డి, మంత్రి రాజశేఖర్, దామా సుబ్బారావు, కార్పొరేటర్లు ఉరుకూటి చందు, బొడ్డు నరసింహపాత్రుడు, ఇమ్రాన్, రాజాన రామారావు, లతీష్, చినతల్లి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ క్యాడర్ అయితే ఏదైతే ఉందో కార్పొరేటర్ కానీ, ఇన్ఛార్జీలు కానీ, సీనియర్ నాయకులు కానీ అందరినీ సమన్వయపరుచుకొని నేను మీ అందరికీ ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అగనంపూడిలో ఎప్పుడైతే మెజార్టీ వస్తుందో ఖచ్చితంగా ఆ పార్టీ గెలుస్తుంది. అది వైఎస్ఆర్సీపీకి ఎక్కువ మెజార్టీ అగనంపూడి ప్రాంతంలో తీసుకొస్తారని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ మీకు ఈ మాట ఇస్తున్నాను సార్.
కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా సంక్షేమ పథకాలను అందించడమే కాకుండా దేశంలో ఏ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలంటే గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి విద్యా వైద్య రంగాల్లో నాణ్యమైన మార్పులు తీసుకొచ్చి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందించేదానికి నాడు నేడు ద్వారా స్కూల్స్ని, హాస్పిటల్స్ని ఏ విధంగా మార్పు చేశారు, అదేవిధంగా నూతనంగా ఎన్ని 16 సుమారుగా హాస్పిటల్స్, సూపర్ స్పెషాలిటీ hospitals, medical కాలేజీలు నిర్మాణం చేయటమే కాక ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా పోర్టుల నిర్మాణం కానివ్వండి, అదివరకు కేవలం మన రాష్ట్రంలో 3 పోర్టులే ఉంటే ఈరోజు 4 పోర్టులు నిర్మాణం చేసుకొని, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ 10 ఫిషింగ్ హార్బర్స్ నిర్మాణం చేసుకొని ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న.